Hi friends, నేను మీలో ఒకరిని. రీసెంట్గా రోడ్ యాక్సిడెంట్స్ గురించి యాన్యువల్గా ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ అయింది. ఈ రిపోర్టు 2023లో జరిగిన రోడ్ యాక్సిడెంట్స్ గురించి చెప్తుంది. ఈ ఇయర్లో దాదాపుగా 4,80,000 మంది రోడ్ యాక్సిడెంట్స్కి గురయ్యారు. దీనిలో దాదాపు ఈ 18 నుంచి 45 సంవత్సరాల మధ్య ఉన్నవారే 67% మంది ఉన్నారు. ఈ 2023లో హైయెస్ట్ రోడ్ యాక్సిడెంట్స్ జరిగిన రాష్ట్రం తమిళనాడు. అలాగే యూపీలో ఈ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల ఎక్కువ మంది మరణిస్తున్నారు.
రోడ్ యాక్సిడెంట్స్లో ఎక్కువగా ఈ టూ వీలర్స్ ఉంటున్నాయి. అలాగే మేజర్గా ఈ రోడ్ యాక్సిడెంట్ జరగటానికి కారణం హ్యూమన్ ఎర్రర్ ఒకటైతే, ఈ రోడ్ ఫ్యూచర్స్ అనేవి సరిగ్గా లేకపోవటం, అలాగే వెదర్ అనేది కాస్త మంచిగా లేకపోవటం, అలాగే ఓవర్లోడింగ్ అనేది జరుగుతుంది. ఈ ఓవర్లోడింగ్ వల్ల కూడా రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. కాబట్టి మనమందరం ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో సేఫ్టీ మెజర్స్ తీసుకుని ఎలాంటి ఆటంకాలు లేకుండా క్షేమంగా తమ తమ గమ్యస్థానాలు చేరుకోవాలని ఆశిద్దాం. ఇంతటితో నా వీడియో సమాప్తం. నేను మీలో ఒకరిని.